పెట్టినంత మాత్రాన్ని గెలిపిస్తారని లేదు, అలాగని ఓసీని పెట్టినంత మాత్రాన్ని గెలిపిస్తారని కూడా లేదు కదా.
హ్మ్. హ్మ్.
అక్కడ నాయకుడి చరిష్మాని బట్టి ఉంటుంది.
అంటే సామాజిక బలం ఆధారంగానే కదా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు నాయకులను పెడుతున్నారు, అక్కడ బీసీ నాయకులను పెడుతున్నారు.
ఇప్పుడు పెడుతున్న చోటన తను ఆ లెక్కనైతే కనుక అన్ని నియోజకవర్గాల్లో బీసీలనే పెట్టాలి.
హ్మ్.
ఎందుకని
అన్ని చోట్ల వాళ్ళే ఎక్కువ ఉంటారు. హ్మ్.
మరి అట్లా పెట్టట్లేదు కదా ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్.
ముందు తను కొంతమందిని డెవలప్ చేయడం అనేటువంటి ఫార్ములా తీసుకెళ్తున్నాడు.
హ్మ్.
ఆ ఫార్ములా నడిచేటటువంటి సందర్భంలో అవతలోళ్ళు కూడా ఆ ఫార్ములాకి రెడీ అవుతారా,
హ్మ్. అవును.
ఆ ధైర్యం మీద ఆధారపడి ఉంటుంది భవిష్యత్ పాలిటిక్స్ అనేది.
హ్మ్. కులాలు అనేవి నిజంగా నాయకుడిని చూసో లేదంటే తమ కులం వాడిని చూసి నిలబెట్టారని ఓట్లేస్తారా జనాలు? మీరు అన్నట్టు బీసీలు ఎక్కువ ఉంటారు కాబట్టి, లేదు రాజకీయ అనుభవం చూసి ఓట్లేస్తారా నాయకు?
రెండు ఉంటాయి ఖచ్చితంగా.
హ్మ్.
ఇప్పుడు కుల సమీకరణాలే లేకపోతే కులాలకి ఎంత రచ్చ ఎందుకు నడుస్తుంది?
హ్మ్.
భారతదేశంలో ఎక్కడా లేనంత కులాల రాజకీయం మన దగ్గర ఉంటుంది అంటాం, కానీ దక్షిణాది ఉత్తరాదిలో కూడా అదే కదా.
హ్మ్. హ్మ్.
ఎందుకు బీసీ ప్లేస్లో ఎంబీసీ ఇట్లా తీసుకొస్తుంది?
హ్మ్.
ఉత్తరప్రదేశ్లో కుల సమీకరణాలు కదా జరిగింది.
హ్మ్.
అంటే సుదీర్ఘకాలం పాటు రాజకీయ అధికారం అనేటువంటిది అందని మావి పండు అయిపోయింది కొన్ని కులాలకి.
హ్మ్.
అంటే బీసీ అంటారు, బీసీలో ఒక యాదవో గౌడో తీసుకున్నారు, మిగతా వాళ్ళందరి పరిస్థితి ఏంటి?
హ్మ్.
కమ్మరి, కుమ్మరి, చేనేత కార్మికుడు వీళ్ళందరి పరిస్థితి ఏంటి? ఆయా వర్గాలు సాటిస్ఫాక్షన్. ఇప్పుడు మంగళగిరిలోనే ఉంది, గంజి చిరంజీవిని ఎందుకు పెట్టారు, రెడ్డిని ఎందుకు తీసేశారు?
అవును. హ్మ్.
క్రిందటిసారి వద్దనుకున్నారు, కానీ లోకేష్ పోటీ చేస్తున్నాడు కాబట్టి అతన్నే దించారు.
అవును. హ్మ్.
కానీ ఈ దఫా లోకేషే పోటీ చేస్తున్నా ఎందుకు పెట్టారు?
హ్మ్.
రెండు సార్లు వరుసనే పద్మశాలి లే లేకుండా పోయింది.
హ్మ్.
పద్మశాలీలకు ఉన్న ఏకైక నియోజకవర్గం అదే.
హ్మ్.
ఈ ట్రిప్ గెలిపించుకోకపోతే ఇక పద్మశాలి సీట్లు లేనట్టేగా.
హ్మ్. హ్మ్.
వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళ ఓట్లు ఎక్కువ ఉన్నటువంటి చోట్లన వేరే వాళ్ళు గెలుస్తారు అన్నటువంటి ఫీలింగ్ కదా.
హ్మ్.
మీరు అదే ముస్లింలో చూడండి, మతపరంగా ముప్పై శాతం వాళ్ళు ఉన్న చోట వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఓటే ఇట్లా, యాభై శాతం ఉన్న చోట హిందూస్ వచ్చినా ఓటే ఇట్లా, హిందువుకి అసలు ఓటే ఇట్లా, హిందువు ఓడిపోతూనే ఉన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
హైదరాబాద్ దానికి సాక్ష్యం కదా.
హ్మ్.
హైదరాబాద్లోని ఆ ఏడు పార్లమెంట్ ఏడు అసెంబ్లీ